ప్రభునందు ప్రియా దేవుని ప్రజలందరికీ ప్రభు పేరిట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. యేసు రక్తము అను అంశమునకు సంబంధించి మూడవ ఎపిసోడు. గత ఎపిసోడులో అనగా రెండవ ఎపిసోడులో మానవుడు కృపను ఏ విధంగా పోగొట్టుకున్నాడు, కృపను పోగొట్టుకున్నట్టును బట్టి ఏ విధంగా నష్టపోయాడు అనే విషయాన్ని మనం ధ్యానించాం. ఆ నష్టపోయిన కృపను, పోగొట్టుకున్న కృపను దేవుడు తిరిగి ఇవ్వాలని నిశ్చయించుకున్నాడు. ఈ మూడవ ఎపిసోడులో దేవుడు తన కృపను మానవులకు తిరిగి ఇచ్చెను. ఈ ఎపిసోడులో దేవుడు తన కృపను మానవులకు తిరిగి ఇచ్చెను అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించుదాం. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ కృప అనేటువంటిది చాలా గొప్పదే. కృప లేకపోతే మారు మనసు రాదు. కృప లేకపోతే ఆత్మీయ జీవితం జీవించలేం. కృప లేకపోతే పరలోకం లేదు. కొంతమంది కృప లేకుండా పరలోకం చేరాలనుకుంటారు. అది సాధ్యపడదు. పౌలు గారు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో ఏమన్నాడు? మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు అన్నారు. ఆ కృపను దేవుడు తిరిగి ఇచ్చాడు. ఈ కృపను పోగొట్టుకుంటున్న బట్టి దేవునికి మనుషులు రుణపడి ఉన్నారు. అర్థమవుతుందా? గొప్ప గిఫ్ట్ ఇచ్చాడు. ఆ గిఫ్ట్ని దుర్వినియోగం చేశారు. గిఫ్ట్ ఇచ్చినటువంటి ఆయనకు రుణపడి ఉన్నారు మానవులు, అప్పుపడి ఉన్నారు, బాకీ పడి ఉన్నారు. ఈ విషయాన్నే పౌలు గారు కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13, 15 వచనములలో ప్రతి ఒక్కరూ రుణపత్రాన్ని కలిగి ఉన్నారు అని చెప్పాడు. పాపపు పత్రం ప్రతి ఒక్కరికి ఉందన్నమాట. అంటే నోటు ఉందన్నమాట, రుణం అనే నోటు. మరి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బాకీ ప్రతి మనిషి తీర్చాలి. బాకీ తీర్చటాన్ని, రుణాన్ని చెల్లించటాన్ని పరిహారము అంటారు. దీన్ని ఇంగ్లీష్లో ఎటోన్మెంట్ అంటారు. పరిహారము.
మరి ఈ పరిహారం, మానవ పాపాలకి పరిహారం మనుషుల వల్ల కాదు. ఎందుకంటే రుణం చాలా పెద్దది, అప్పు. ఎందుకంటే దైవస్థాయికి ద్రోహం చేశారు. దేవుని ఆజ్ఞను అతిక్రమించి దైవస్థాయికి ద్రోహం చేశారు. పరిహారం కూడా దైవస్థాయిలో చెల్లించాలి. మానవులు దైవస్థాయిలోని వారు కాదు. లోకంలోని జీవరాశులు దైవస్థాయిలోనివి కావు. లోకంలోని వస్తువులు అనగా వెండి, బంగారము, డబ్బు ఏవి కూడా దైవస్థాయికి చెందినవి కావు. కనుక మనం పరిహారం చేయలేం, మనం బాకీ తీర్చలేం. అందుకనే దేవుడు ఇక మనం బాకీ తీర్చలేం, పరిహారం చెల్లించలేం కాబట్టి నరకానికి వెళ్ళిపోవాలి. మనం నరకానికి వెళ్ళుట దేవునికి ఇష్టం లేక ఆయనే మన తరపున బాకీ తీర్చాడు, అనగా బదుల పరిహారము చేశాడు. ఆమేన్. మన తరపున బదులు పరిహారము చేశాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా అంటే మన తరపున మానవ ప్రతినిధిగా ఈ లోకానికి వచ్చి దైవ వ్యక్తిగా పరిహారం చెల్లించాడు. మానవ ప్రతినిధిగా మానవ స్వభావం ధరించాడు. దైవ స్థాయిలో పరిహారానికి దైవ వ్యక్తిగా వచ్చాడు. అంటే మానవ స్వభావం దైవ వ్యక్తితో ఐక్యమయ్యింది. వింటున్నారా? This is mister, దీన్ని మనుష్యోవతార పరమరహస్యము అంటారు. చాలామంది దైవజనులకు తెలియదు ఇది. మానవ స్వభావము దైవ వ్యక్తితో ఐక్యమయ్యింది. ఎందుకు మానవ స్వభావం ఎందుకు దాల్చాడు? మానవ ప్రతినిధిగా ఉండటానికి. దైవ వ్యక్తిగా ఎందుకు వచ్చాడు? దైవ స్థాయిలో పరిహారం చెల్లించటానికి. మానవ స్వభావం దైవ వ్యక్తితో ఐక్యమైంది. అంటే దేవుడు దైవమానవుడయ్యాడు. ఆ దైవమానవుడే యేసుక్రీస్తు. ఆ దైవమానవులో ఉంది విలువైనది పరిహారంగా పెట్టాడు. దైవమానవుడైన యేసుక్రీస్తులో విలువైంది ఏంటి? తన ప్రాణం. అది ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టినని మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో వ్రాయబడి ఉంది. ప్రాణం ఎక్కడ ఉంటుంది? రక్తంలో ఉంటుంది. లేవీకాండం 17వ అధ్యాయం 11వ వచనం ప్రకారం రక్తములో ప్రాణం ఉంటుందని. తన ప్రాణాన్ని పెట్టాలి. ప్రాణం పెట్టాలంటే తన రక్తాన్ని చిందించాలి. అందుకనే యేసు ప్రభువారు 6 శ్రమలు అనుభవించి తన రక్తమును చిందించాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటి గెత్సెమనే తోటలో రక్త చెమట చెమర్చుట ద్వారా ప్రాయశ్చిత్తం చేశాడు.
2, రాతి స్తంభమునకు కట్టబడి కొరడాలతో కొట్టబడ్డాడు. 3, తన పవిత్రమైన శిరస్సు మీద ముండ్ల కిరీటం పెట్టించుకొని రక్తాన్ని చిందించాడు. 4, గొల్గొతా కొండకు సిలువను మోసుకొని తన రక్తం చిందించాడు. 5, సిలువ మీద కొట్టబడి మృతి చెందాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రమలన్నిటిలో రక్తం చిందించబడింది యేసు రక్తం. వింటున్నారా? అంటే ఆదాము మొదలుకొని ఇప్పుడున్న ప్రజల కొరకు, పుట్టబోయే ప్రజలందరి కొరకు మన పాప ప్రాయశ్చిత్తముగా, పరిహారముగా తన అమూల్యమైన రక్తాన్ని చిందించాడు. అందుకనే సిలువలో యేసు ప్రభు ఆరో మాటగా సమాప్తమైనది అని పలికాడు. మానవ పాప పరిహారం ప్రాయశ్చిత్తం సమాప్తం చేశాడు. ఇక ఎవడు ప్రాయశ్చిత్తం చేయవలసిన అవసరం లేదు. ఇంకెవరన్నా నేను సిలువ మీద చచ్చిపోతా, నేను ప్రాణం పెడతానంటే కుదరదు. ఇక ఆయన పెట్టేశాడు, అయిపోయింది. ఇటీవల దొంగ బోధకులు వస్తున్నారు, యేసు ప్రభు నన్ను సిలువ మీద మరణించమన్నాడు, యేసు ప్రభులాగా నేను చనిపోతా, యేసు ప్రభులాగా సమాధి చేయబడతా, నువ్వెవడు అసలు? ఆయన నీ కొరకు సమస్తము పూర్తి చేశాడు. అందుకనే సిలువలో ఆరో మాటగా సమాప్తమైనది అని పలికాడు. నీ పాపానికి పరిహారం సమాప్తం చేశాడు. నీ రోగాలకి స్వస్థత సమాప్తం చేశాడు. నీకు పరలోక ఆటంకాలన్నీ తొలగించేశాడు, సమాప్తం చేశాడు. నీకు నిత్య జీవాన్ని ప్రసాదించాడు. అంటే యేసుక్రీస్తు రక్తములో ఎంత గొప్ప కృప ఉంది అంటే, ఆయన రక్తమును చిందించడం ద్వారా మానవులు పోగొట్టుకున్న కృపను తిరిగి ఇచ్చేశాడు దేవుడు. హల్లెలూయా. ఆయన శిలువ మీద రక్తం చిందించకపోతే కృప వచ్చేది కాదు. ఆది తల్లిదండ్రుల ద్వారా మానవులందరూ పోగొట్టుకున్న కృపను ఆయన తన రక్తమును చిందించుట ద్వారా మనకు తిరిగి ఇచ్చేసాడు. యేసు రక్తంలో అంత శక్తి ఉంది. ఈ ఎపిసోడ్లు ఊరికే చేయట్లా, నేను చాలా కష్టపడి శ్రమ అనుకోకుండా ఖర్చు పెట్టి ఈ ఎపిసోడ్లు చేస్తున్నామంటే దీని అర్థం ఏంటో తెలుసా? మీరు గ్రహించగలుగుతారని. ఎంతో లోతైనటువంటి విషయాలు సింపుల్గా నేను చెప్తున్నా. నేను చాలా మెసేజ్లు విన్నాను యేసు రక్తాన్ని గురించి, అసలు అని చెప్పట్లా. ఇవన్నీ ఏయో చెబుతారు, ఒక్క ముక్క అర్థం కాదు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన పాపానికి ప్రాయశ్చిత్తం చేశాడు. పాపానికి ప్రాయశ్చిత్తం, పాపానికి పరిహారం యేసు రక్తం. అదే దేవుడు మనకిచ్చిన కృప.
యేసు రక్తం అంటే దేవుడు మనకిచ్చిన కృప తిరిగి ఇవ్వబడింది. కాబట్టి దేవుడు తన కృపను మనకు ఇచ్చేశాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా తండ్రి, మీకు వందనాలు. మానవులు పాపం చేసి కృపను పోగొట్టుకున్నాం తండ్రి. ఆ కృపను మీ రక్తంను చిందించడం ద్వారా తిరిగిచ్చినందులకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఎంత గొప్ప కార్యం చేశారు నాయన. మానవులు ఎవరు, ఈ లోకంలో ఎవరు ఇంత త్యాగం చేయలా, ఇంత బలియాగం చేయలా. మీరు చేసిన ఈ బలియాగాన్ని బట్టి, మా కొరకు మీరు ఇచ్చిన కృపను బట్టి, మీ రక్తాన్ని చిందించటం బట్టి, మీ రక్తాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కృపను మేము పొందుకునే భాగ్యం మాకు దయచేయమని యేసు క్రీస్తు వారి శ్రేష్ఠ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.